ప్రియులరా, భారతదేశంలో ఉన్న వారందరూ కూడా యేసు నామమున రక్షణ పొందాలని ఆ దేవుడు కోరుతున్నాడు. నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను, భారతీయులందరూ దేవుని బిడ్డలుగా మారాలి. భారతీయులందరూ యేసు ప్రభును రక్షకుడుగా అంగీకరించాలి. ఇది జరుగునా, ఇది సాధ్యమా అని మీరు నన్ను అడగవచ్చు. Future లో జరగబోయేది ఇదేనండి. ప్రతి మనిషి యేసు ప్రభును రక్షకుడుగా అంగీకరిస్తారు. ప్రతి మనిషి యేసు ఎదుట వారి మోకాలు వంగును. ప్రతి మనిషి యేసును ప్రభువుగా ఒప్పుకుంటాడు. ఇది Future లో సృష్టిలో జరగబోయే ఒక గొప్ప మర్మం అండి. ఎవరు కూడా ఆపలేరు. యేసును అంగీకరించకూడదు, యేసును ఆరాధించకూడదు అని అనేకులు పోరాడుతున్నారు. కొంతమంది తెగలు దానికి విరుద్ధంగా పనిచేస్తున్నారు. కానీ బైబిల్ చెప్తుంది, ఎంత పని చేసినా ప్రతి మనిషి యేసును అంగీకరించే తీరుతాడు. ప్రతి మనిషి యేసు దగ్గరికి వచ్చే తీరుతాడు. ప్రతి మోకాలు యేసు ఎదుట వంగును. ప్రతి నాలుక యేసును ప్రభువుగా అంగీకరిస్తారు. ఎందుకంటే దేవుని శక్తి ముందు మానవ శక్తి ఎన్నడూ పని చేయదు. నేను నమ్ముతున్నాను, దేవుడు పని చేస్తున్నాడు. తనకిష్టం వచ్చినట్లుగా ఈ సృష్టిలో పని చేస్తున్నాడు. మన భారతదేశంలో పని చేస్తున్నాడు. మనుషులు చేసే పనులు కంటికి కనబడుతాయి, కానీ దేవుడు చేసే పనులు ఏది కంటికి కనబడదు. అది అదృశ్యమైనది, అది ఎంతో శక్తివంతమైనది. అందుకే నేను చెప్తున్నాను, పరిశుద్ధాత్మ దేవుడు భారతదేశంలో పని చేస్తున్నాడు. దీనిని క్రైస్తవులుగా గుర్తించాలి. దీనిని దేవుని బిడ్డలు గుర్తించాలి. ఆయన చేస్తున్న పనిని గుర్తించి ఆయనతో పాటు మనం ప్రార్థించినట్లయితే రానున్న దినములలో భారతదేశమంతట గొప్ప ఉజ్జీవము రాబోతుంది. రానున్న దినములో భారతదేశమంతటా అనేక మంది ఆత్మలు రక్షణ పొందబోతున్నారు. సువార్త మన భారతదేశానికి వచ్చి రెండు వేల సంవత్సరములైనది. ఈ రెండు వేల సంవత్సరములో ఎన్నడూ రక్షణ పొందని ఆత్మలు ఈ రెండు వేల ఇరవై నాలుగులో విస్తారముగా ఆత్మలు రక్షించబడి దేవుని సంఘములోను దేవుని రాజ్యములోను చేర్చబడబోతున్నారు. ఇది పరిశుద్ధాత్మ దేవుడు క్రీస్తు మహిమార్థమై ప్రకటిస్తున్న మాటలు. కాబట్టి ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, ఇదిగో మనుషుల కొరకు, రక్షణ కొరకు మనమందరం ఏకాత్మ కలిగి ప్రార్థించాలి. పరిశుద్ధాత్మ దేవుడు పని చేస్తున్నాడు కనుక ఆయనతో కలిసి మనం పని చేసినట్లయితే మన భారతదేశానికి నిజమైన స్వాతంత్ర్యము కలుగుద్ది. ఆత్మ సంబంధమైన ఉజ్జీవం భారతదేశంలో కలుగుద్ది. అపవాది క్రియలు లయపరచబడుద్ది. సాతాను రాజ్యము లయపరచబడుతుంది. వాడి కంట్రోల్లో పనిచేస్తున్న ప్రతి మనుషులు సిగ్గుపడి క్రీస్తు వైపు తిరుగుతారు గనుక సంగమా లెయ్యండి, ఇది మీ సమయము. నిద్రిస్తున్న మీరు లెయ్యండి. క్రీస్తు మహిమ మీ మీద ఉదయించబోయే సమయము గనుక మీరందరూ ఏకాత్మ కలిగి ప్రార్థించండి అని తెలియచేస్తూ ఈ సమయాన్ని ముగిస్తున్నా. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక. Amen. God bless you all.